హలో, వాయిస్ వినపడుతుందా గైస్? Please confirm.
వినిపిస్తుందండి.
Yeah, so last previous క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా అడగండి ప్లీజ్. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Accounts payable ఇప్పటి వరకు అందరూ అప్డేట్లో ఉన్నారా? ఎవరైనా పెండింగ్లో ఉన్నారా? ఎన్ని కంపెనీ కోడ్ చేశారు స్టిల్ now? ఒకటా, రెండా, మూడా? ఎవరెవరు ఎన్ని కంపెనీ కోడ్స్ చేశారు చెప్పండి చూద్దాం. భార్గవ్ ఎన్ని చేశారు మీరు? ముబీనా, సాయి గునాగూర్, రోస్లిన్, హేమ, సుచిత్ర, కిషోర్.
నేను చేయలేదండి.
ఓకే, రిమైనింగ్ వాళ్ళమ్మా కిషోర్, సుచిత్ర
లేదు సార్.
అలాగే సార్.
ఎంతవరకు చేశారమ్మా?
Account payables.
అప్డేట్లో ఉన్నారా నిన్నటి వరకు?
Yes sir.
Yeah, Bhargav మీరు? భార్గవ్, కిషోర్ ఎంతవరకు వచ్చారు కిషోర్? హలో, యా సాయినా చెప్పండి కిషోర్ ఎంతవరకు వచ్చారు? Okay, Sai Nagur chartered account ఎంతవరకు వచ్చారు సాయి? సో చూడండి, మీరు ఎన్ని వర్క్స్ ఉన్నా ఏ కోర్స్ నేర్చుకున్నా కంపల్సరీగా టైం కేటాయించుకోండి. ఇది వన్ అవర్ టూ అవర్కి వచ్చే సబ్జెక్ట్ కాదు. మినిమం ఒక్కొక్క కాన్ఫిగరేషన్ మీరు అర్థం చేసుకుంటూ ప్రతిదీ రాసుకుంటూ చేయడానికి మినిమం ఐదారు గంటలు పడుతుంది. ఇప్పుడు నేను ఒక ఫార్టీ మినిట్స్లో ఎలా చేయగలుగుతున్నానో ఆ లెవెల్కి మీరు రావాలంటే కంపల్సరీగా టూ మంత్స్ పడుతుంది. ఒక్కొక్క కాన్ఫిగరేషన్ ఐదారు గంటలు పడుతుంది. చాలా ఓపిక ఉండాలి ఎస్ఏపిలో. వన్స్ ఒకసారి సబ్జెక్ట్ అర్థమైందంటే తర్వాత సబ్జెక్ట్తో మీరు ఆడుకుంటారు. వాళ్ళు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా. ఇది జావా, పైథాన్ దానిలా కోడింగ్ ఏమి ఉండదు, జస్ట్ టీ కోడ్స్ ఉంటాయి. ఏ స్క్రీన్లో మనం ఏం చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్.
జస్ట్ ఆ కాన్సెప్ట్స్ని గుర్తుపెట్టుకుంటే, ఆ స్క్రీన్లు గుర్తుపెట్టుకుంటే చాలు. దీంట్లో ఏదో పెద్దగా ఇబ్బంది పడాల్సినంత ఏమి ఉండదండి ఎస్ఏపిలో. ఆ టీ కోడ్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఏమేమి ఫిల్ చేయాలి, ఎక్కడ అసైన్ చేయాలి, అంతే. అంతకు మించి ఏమి ఉండదు దీంట్లో. పెద్ద మహాసముద్రం ఎస్ఏపి అనేది. బట్ కానీ అర్థం చేసుకున్నారంటే చాలా ఈజీ సబ్జెక్ట్. ఎక్కడ ఎర్రర్ వచ్చింది, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎక్కడికి వెళ్తే దాన్ని సాల్వ్ అవుతుందని తెలుసుకుంటే ఎనఫ్, వాడికి సరిపోతుంది, అంతకుమించి ఏముండదు. ఓకే, సో అది లైక్ చూడండి. సో నిన్న మనం అకౌంట్స్ పేయబుల్కి సంబంధించి ఫస్ట్ కాన్ఫిగరేషన్ చేసాం. బట్ వాటికి అమౌంట్స్ క్లియర్ చేయలేదు. వాటికి అమౌంట్స్ అనేది మనం క్లియర్ చేయాలి. పర్చేజ్ ఇన్వాయిస్ పోస్ట్ చేసాం, వెండర్ ఇన్వాయిస్, కానీ అమౌంట్ వాళ్ళకి మనం ఇవ్వలేదు. ఓకేనా? ఆ అమౌంట్ ఇవ్వాలంటే ఫస్ట్ దానికి టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకొని ఆ వెండర్స్ని ఎక్కడైతే క్రియేట్ చేసింటావో ఆ వెండర్స్ బ్యాక్ సైడ్ వెళ్ళి, అంటే బ్యాక్ ఎండ్లో ఆ టాలరెన్స్ గ్రూప్ అసైన్ చేస్తేనే ఎంట్రీ పడుతుంది, లేకుంటే పడదు. ఎంతవరకు ఒక కస్టమర్కి కానీ వెండర్ కానీ లిమిట్ ఇవ్వచ్చు అనే టాలరెన్స్ గ్రూప్ని క్రియేట్ చేయాలి. ఓకే, సో చూడండి, మనం ఈరోజు చెప్పే కాన్సెప్ట్ వచ్చేసి మనకి vendor manual payment. Vendor manual payment screen కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనిపిస్తుంది సార్.
Yes sir.
చూడండి, vendor manual payment clearing T code వచ్చేసి F dash fifty three, F dash fifty three. Standard clearing, partial clearing, residual clearing అని మూడు మాన్యువల్ పేమెంట్ సెటప్స్ ఉంటాయి. వీటిని ఎలా క్లియర్ చేయాలనేది తెలుసుకోవాలి. First standard clearing. ఇప్పుడు ఒక ఇన్వాయిస్ మీరు యాభై వేలతో పోస్ట్ చేశారండి, ఫిఫ్టీ థౌజండ్తో, అట్ ఏ టైం సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలుగుతాం. సో దాన్ని మనం స్టాండర్డ్ క్లియరింగ్ అంటాం. పెండింగ్ అమౌంట్ లేకుండా యాభై వేలు ఇన్వాయిస్ పోస్ట్ చేశారు, యాభై వేలు ఇన్వాయిస్ని క్లియర్ చేస్తారు. ఓకేనా? సో దాన్ని మనం ఏమంటాం? స్టాండర్డ్ క్లియరింగ్ అంటాం. ఓకే, పార్షియల్ క్లియరింగ్ అంటే ఏంటి? ఒక ఇన్వాయిస్ ఏమో యాభై వేలు ఉంది, మరొక ఇన్వాయిస్ ఏమో లక్ష రూపాయలు ఉంది. ఇప్పుడు నేను one lakh thirty one total one lakh fifty అవుతుంది. దాంట్లో వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ నేను పార్షియల్ క్లియరింగ్ చేయాలి. పార్షియల్ క్లియరింగ్ అంటే ఏంటి? ఒక ఇన్వాయిస్ వన్ ల్యాక్ పూర్తిగా క్లియర్ అయిపోతుంది, మరొక ఇన్వాయిస్లో ట్వంటీ థౌజండే క్లియర్ అవుతుంది. దాన్ని పార్షియల్ క్లియరింగ్ అంటాం. లేదు రెండు ఇన్వాయిస్లు అట్ టైం క్లియర్ చేయాలంటే చేయొచ్చు. తర్వాత రెసిడ్యువల్ క్లియరింగ్ అంటే ఏంటి? ఇంకా థర్టీ థౌజండ్ ఉంది కదా, ఆ థర్టీ థౌజండ్లో half amount half amount half amount clear చేసుకుంటూ రావచ్చు. దాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటాం. Residual clearing. Okay, first clear చేసేటప్పుడు ఎర్రర్ ఏమొస్తుందో చూద్దాం. ఆ ఎర్రర్ సాల్వ్ చేయాలంటే టాలరెన్స్ గ్రూప్ క్రియేషన్ ఓబీఏ త్రీలోకి వెళ్ళి మనం టాలరెన్స్ వెండార్కి కస్టమర్కి ఒకటే ఉంటుంది, అది క్రియేట్ చేయాలి. దీనికి సంబంధించి చూద్దాం.
దీనికి సంబంధించి మనం వెండార్ మాన్యువల్ పేమెంట్ క్లియరింగ్ వచ్చేసి ఫస్ట్ వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ వచ్చేసి ఎఫ్బి సిక్స్టీలో పోస్ట్ చేస్తాం. తర్వాత వెండార్ మాన్యువల్ పేమెంట్ వచ్చేసి F dash fifty three, vendor line item display వచ్చేసి ఎఫ్బి ఎల్ వన్ ఎన్, అక్కడ వెళ్ళి చెక్ చేస్తాం. ఓకే చూడండి, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు చూడండి, మనము నిన్న వెండార్స్ పోస్ట్ చేసాం కదా, అది చూడాలంటే టీ కోడ్ ఏంది మనకి ఇక్కడ ఎఫ్బి ఎల్ వన్ ఎన్ వెళ్ళి చూద్దాం. ఎన్ని ఇన్వాయిస్లు ఉన్నాయి? F B L one N vendor line item display. ఇక్కడ మన కంపెనీ కోడ్ ఇవ్వండి ఫస్ట్, ఏయుడి వన్. ఇక్కడ వెండార్ని ఇవ్వండి. ఇక్కడ చూడండి కంపెనీ కూడా మనది ఇవ్వాలి. ఇక్కడ ఇవ్వకపోతే అందరికి వస్తాయి, సర్వర్ కదా చాలా మంది ఉంటాయి, మనది ఇవ్వాలి. మనది ఇస్తే మనటే వస్తాయి, వేరే వాళ్ళకి రావు. ఆర్డీ ప్రైవేట్ లిమిటెడ్ చూద్దాం. ఎగ్జిక్యూట్. ఎన్ని ఇన్వాయిస్లు ఉన్నాయి? రెండు ఇన్వాయిస్లు ఉన్నాయి. ఒకటి యాభై వేలు ఉంది, మరొకటి లక్ష రూపాయలు ఉంది. ఓకే, ఇంకొక ఇన్వాయిస్ కూడా పోస్ట్ చేద్దాం. ఇది ఇలాగే పెడుతున్నాను స్క్రీన్, వేరే స్క్రీన్ తీసుకుంటున్నా సెషన్. ఓకే, పోస్టింగ్ చేయాలంటే ఏంటి, ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్ళి పోస్ట్ చేయాలి. ఎఫ్బి నిన్న రెండు పోస్ట్ చేసాం, ఈరోజు ఒకటి పోస్ట్ చేస్తున్నా. ఆడి ప్రైవేట్ లిమిటెడ్ ఇక్కడ వచ్చేసి వన్ ల్యాక్ ఇస్తున్నాం. Invoice enter, simulate, save. Document five naught three was posted in company code. ప్లేస్లోకి వచ్చి ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. రీఫ్రెష్ చూడండి, ఇలా మనకు ఇలా ఉన్నింది అంటే ఆప్షన్ ఓవర్ డ్యూ అంటే నిన్న ఇన్వాయిస్ అది, ఈ రోజుది అంటే ఇలా బెల్ ఐకన్ కనపడుతుంది, ఇది డ్యూ. డ్యూకి ఓవర్ డ్యూకి డిఫరెన్స్ ఏంటి మా? What is the difference between due or over due చెప్పండి. డిఫరెన్స్ ఏంటండి డ్యూకి ఓవర్ డ్యూకి డిఫరెన్స్ ఏంటండి చెప్పండి. డ్యూకి ఓవర్ డ్యూకి డిఫరెన్స్ ఏంటి? Any one?
Due అంటే మనం కట్టాల్సిన అమౌంట్ డేట్. ఓవర్ డ్యూ అంటే మనం కట్టాల్సింది చాలా రోజులు అయిపోయింది.
కరెక్ట్ మీనింగ్ రిమైనింగ్ పర్సన్స్ ఎవరైనా ఇంకా?
సార్ మనం ఇప్పుడు క్రెడిట్ సార్ డ్యూ అంటే మనం క్రెడిట్ పీరియడ్ ఇస్తాం కదా, ఆ క్రెడిట్ పీరియడ్ ఇంకా అవ్వలేదు. ఓవర్ డ్యూ అంటే ఆ క్రెడిట్ పీరియడ్ అయిపోయింది అనమాట.
ఓకే, ఇంకా మా డ్యూకి డిఫరెన్స్ ఏంటి? ఎస్ఏపిలో మనకి డిఫరెన్స్ తెలియాలి. Remaining persons, what is the meaning of like due or over due? Correct information కావాలి. ఓకే, రేపు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు డిఫరెన్స్ చెప్పాలి. చెప్పండి, పర్వాలేదు, మిస్టేక్ వెళ్ళినా పర్వాలేదు, నేను డిస్కస్ చేస్తాను మళ్ళీ. మీకు తెలిసిన వారికి చెప్పండి, తప్పులేదు, ఎందుకంటే తెలియాలి కదా. ఇలాంటివి చిన్న చిన్న లాజిక్స్ లాజిక్స్ అడుగుతారు. డ్యూకి ఓవర్ డ్యూకి డిఫరెన్స్ ఏంటి ఎస్ఏపిలో? ఇప్పుడు మంత్లీ మంత్లీ ఈఎంఐలు కడతామా మనం? చాలామంది ఈఎంఐలు పెట్టుకుంటారు కదా మంత్లీ. ఇప్పుడు నెల నెల మీరు ఏ డేట్ మీకు డ్యూ ఇస్తారు, ఏ డేట్ దాటితే ఓవర్ డ్యూ ఇస్తారో చెప్పండి, చెప్పండి, చెప్పండి అమ్మా.
After tolerance limit.
ఇప్పుడు Example చూడండి. ఇప్పుడు యాక్చువల్గా మనకి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల ప్రతి ఒక్కరికి జీతాలు పడతాయి. మ్యాక్సిమం కంపెనీ వాడు ఏం చేస్తాడు, ఒకటో తారీఖు లోపల డ్యూ కట్టమని మీకు ఆదేశం ఇస్తాడు. ఓకే, ఆ ఒకటో తారీఖు లోపల మీ అకౌంట్లో డబ్బులు ఉండాలి. కానీ ప్రతి కంపెనీ కూడా ఐదో తారీఖు లోపల మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు లోపల జీతాలు వేస్తారు. Okay okay for example overview like ఒకటో తారీఖున లేదు అనుకోండి, ఐదో తారీఖు లోపల మీరు పే చేయాలి, అది ఓవర్ డ్యూ. అంతకు మించి ఎక్కువ పడిందంటే ఛార్జెస్ పడతాయి. ఓకేనా? అంటే మ్యాక్సిమం ఒకటో తారీఖు చాలామందికి పడవు కాబట్టి అది మ్యామల్ మ్యాక్సిమం నెంబర్ డ్యూ, అది ఆ డేట్ లోపల ఇవ్వాలి, లేదంటే ఓవర్ డ్యూ అయిపోతాయి. ఓకే, అట్లా అనమాట. ఒక ఫిక్స్డ్ డేట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం పర్చేజ్ చేసాం, నీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ డేట్ ఎంత, మూడవ తారీఖున, పదవ తారీఖు లోపల నువ్వు అమౌంట్ పే చేయాలా, అది డ్యూ. పది దాటి పది అయిపోయిన తర్వాత కూడా నువ్వు డబ్బులు పే చేయలేదంటే ఓవర్ డ్యూ, అలా చె అలా చెప్పచ్చు. ఓకే ఓకే త్రీ ఇన్వాయిసెస్ ఉన్నాయండి. ఈ త్రీ ఇన్వాయిసెస్లో నేను ఏం చేస్తున్నానంటే one lakh one lakh amount clear చేస్తున్నా. ఓకే, ఆ వన్ ల్యాక్ అమౌంట్ క్లియర్ చేయాలంటే చూడండి, దాని యొక్క టీ కోడ్ ఏంటి, F dash fifty three, F dash fifty three slash N F dash fifty three. So post outgoing payments document date ఈరోజు ఇస్తున్నాను. చూడండి టైప్ ఏముంది ఇక్కడ, కేజెడ్, కేఆర్ అంటే వెండార్ ఇన్వాయిస్, కేజెడ్ అంటే వెండార్ పేమెంట్.
Company code, posting date, period six ఎందుకు ఉందండి అక్కడ? ఎందుకు ఇక్కడ సిక్స్ వచ్చింది పీరియడ్ చెప్పండి? ఎన్నో మంత్ ఇది? ఎన్నో month guys?
Ninth.
September.
Sixth month sir.
Six months అంటే September. As per India as per India finance year
Financial year. Financial year.
April.
ప్రకారంగా ఏప్రిల్ అంటే ఇయర్ ప్రకారంగా ఫోర్ అవుతుంది, కానీ ఇండియా ఫైనాన్స్ ఇయర్ ప్రకారంగా వన్ అవుతుంది. May, June, July, August, September, six months అవుతుంది. Okay, reference number, vendor payment, bank, bank details, H D F C bank, amount ఎంత? వన్ ల్యాక్. ఒక ఇన్వాయిస్ క్లియర్ చేస్తున్నా. Value date zero three zero nine twenty twenty four. తర్వాత ఇక్కడ వెండార్ ఇన్వాయిస్, ఇక్కడ అకౌంట్ ఎవరు ఇక్కడ ఆడి ప్రైవేట్ లిమిటెడ్. తర్వాత ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఏం ఎర్రర్ వస్తుందో చూడండి. చూడండి, the entry R D one is missing in table T zero four three G. దీనికి ఎర్రర్ ఏంటో తెలుసుకోవాలి. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఏమి ఇచ్చారు? Just F five one double zero. First time మీరు చేసినప్పుడు అర్థం కాదు, ఏంటి నెంబర్ వచ్చింది, ఎక్కడ వెళ్ళి సెర్చ్ చేయాలా, నెట్ లేకపోతారు, నెట్ లేక వెళ్ళి ఆ నెంబర్ కొడతారు, ఏదేదో చూపిస్తుంది, దానికి తెలియదు. మేము ఫస్ట్ టైం నేర్చుకున్నప్పుడు మాకంతే. ఓకే, బట్ దీనికి ఏం చేయాలంటే దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇక్కడ లైక్ చూడండి ఓబిఏ త్రీ, ఓబిఏ త్రీలో వెళ్ళి టాలరెన్స్ గ్రూప్ అంటే ఒక వెండర్కి కస్టమర్కి ఎంత ఒక ఇన్వాయిస్ అమౌంట్ క్లియర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది చేయాలి. ఓబిఏ త్రీలోకి వెళ్ళండి, స్లాష్ ఎన్ ఓబిఏ త్రీ. చూడండి, change view customer or vendor tolerances, new entries, company code A U D one R D. So tolerance group కూడా ఆర్డి అనే ఇస్తున్నా, ఆర్డి ఏఐడిఐ ఇస్తున్నా, ఏయుడిఐ ఆర్డి. ఇక్కడ tolerance group for R D, vendor and customer రాయొచ్చు, when are customer. ఇక్కడ అమౌంట్ ఇస్తే డిఫరెన్స్ ఇవ్వచ్చు, లేదంటే అవసరం లేదు. Permitted payment differences, permitted payment differences for automatic write off. Okay, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. డైరెక్ట్గా సేవ్ చేయండి.
ఓకే, దీన్ని ఎక్కడ అసైన్ చేయాలి మనం? వంద మంది వెండర్స్ ఉన్న వంద మంది వెండర్స్కి మీరు బ్యాక్ ఎండ్లో changes, vendor changes T code ఏంటి మా? Vendor changes, vendor changes T code ఏంటి?
O B X five.
ఏంటి
O B X five.
Vendor changes T code ఏంటి? నిన్న చెప్పాగా,
O B X five.
ఇలా గుర్తు పెట్టుకోవాలి. Slash N X K zero two ఆడినే కదా, selection, enter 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 enter. ఇక్కడ ఇవ్వాలి బ్యాక్ ఎండ్లో. ఆడి వచ్చిందా? నువ్వు అటు చేసింది ఇక్కడికి వచ్చింది. వంద మంది వెండర్స్ ఉన్న వంద మందికి ఇక్కడ ఇవ్వాల్సిందే కంపల్సరీగా, లేదంటే అక్కడ అమౌంట్ మాన్యువల్ పేమెంట్ అవ్వదు, మాన్యువల్ పేమెంట్ చేయలేవు. రమేష్కి ఇస్తున్నాను. ఓకే, ముగ్గురికి బ్యాక్ ఎండ్లో ఇచ్చేసాను. ఓకే, ఇప్పుడు క్లియర్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఏం చేయాలి? F dash six three manual same ఇచ్చేయండి మళ్ళీ. లేదంటే ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ అంటారు. లోపలికి వెళ్ళామా? Three items were selected. చూడండి, number of items three, display from item one, amount entered one lakh, assigned two lakh fifty thousand, not assigned one lakh fifty thousand. ఇక్కడ యాక్చువల్గా ఎఫ్బిఎల్ వన్ ఎల్లో ఎన్ని ఉన్నాయి? ఇక్కడ మూడు ఇన్వాయిస్లు ఉన్నాయి. టోటల్ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉన్నాయి. ఈ మూడు ఇన్వాయిస్లే నీకు ఇక్కడ కనపడుతున్నాయి ఈ ప్లేస్లో. దీంట్లో ఇక్కడ చూడండి, standard, partial amount, residual amount, standard. ఇప్పుడు దీంట్లో ఏ ఇన్వాయిస్ క్లియర్ చేయాలనుకుంటున్నావు నువ్వు అనేది నీ చాయిస్. సో సెకండ్ ఫస్ట్దా సెకండ్దా, ఈరోజు డేట్దా నిన్న డేట్దా, నీ చాయిస్. ఓకే, ఇప్పుడు స్టాండర్డ్లో ఉన్నాం మనం ఇక్కడ స్టాండర్డ్లో. ఇప్పుడు చూడండి, ఇక్కడ వన్ ల్యాక్ ఉంది, ఇక్కడ టూ ఫిఫ్టీ ఉంది, ఇక్కడ వన్ ఫిఫ్టీ not assign ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? సో ఇప్పుడు ఇవి ఏమున్నాయి? బ్లూ కలర్లో ఉన్నాయి. వాటి మీద టూ టైమ్స్ ప్రెస్ చేసామంటే నార్మల్ కలర్కి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీ థౌసండ్ క్లిక్ చేస్తాను టూ టైమ్స్, బ్లాక్ కలర్ వచ్చేసిందా? చూడండి, ఇక్కడ వాల్యూ తగ్గింది, యాభై వేలు తగ్గింది. మళ్ళీ ఫస్ట్ది లాస్ట్ది నేను క్లియర్ చేయాలనుకుంటున్నా ఈరోజు డేట్ది. మళ్ళీ ఇది అవసరం లేదు నాకు, టూ టైమ్స్ ప్రెస్ చేయండి. చూసారా, one lakh one lakh zero zero.
ఇలా జీరో జీరో అవ్వాలి. జీరో జీరో అవుతేనే ఆ ఇన్వాయిస్ క్లియర్ అయినట్టు. ఓకే, ఇప్పుడు సేవ్ చేయండి. Post document three double zero one was posted in company code. ఇప్పుడు ఎఫ్బి వన్లోకి వెళ్ళి చూడండి, అది క్లియర్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, ఈరోజు ఇన్వాయిస్ క్లియర్ అయిపోయింది. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్లో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది ఆడ, అంటే వన్ ల్యాక్ క్లియర్ అయిపోయింది. సార్ క్లియర్ అయినప్పుడు ఎట్లా అయినట్టు ఎక్కడ చూసుకోవాలి సార్ అంటే బ్యాక్ వెళ్ళి ఇక్కడ ఉంది కదా ఓపెన్ ఐటమ్స్, ఇక్కడ క్లియర్ ఐటమ్స్ ఉన్నాయి, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈరోజు డేట్ ఇవ్వండి. సరేనా, ఈరోజు డేట్ ఇచ్చి ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, కేఆర్ అంటే వెండార్ ఇన్వాయిస్, కేజెడ్ అంటే వెండార్ పేమెంట్. కేఆర్ అంటే వెండార్ ఇన్వాయిస్, కేజెడ్ అంటే vendor payment. Okay, vendor invoice one lakh one lakh zero zero. దీన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అంటారు. Standard clearing. Okay, back వచ్చేయండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ క్లియర్ ఐటమ్స్ టిక్ మార్క్ తీసేసి పైన పెట్టాలి ఓపెన్ ఐటమ్స్. ఎగ్జిక్యూట్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది కదా, ఇప్పుడు దీంట్లో వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నేను క్లియర్ చేయాలి, పార్సిల్ క్లియరింగ్. ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలి, నేను సేమ్ పర్సన్ తీసుకోవాలి. మళ్ళీ reference number, vendor payment, bank account. ఇప్పుడు ఏం చేస్తున్నా, ఇక్కడ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ తీసుకున్నా. ఇన్వాయిస్ వన్ ల్యాక్, ఒక ఒక ఇన్వాయిస్ వచ్చేసి దాంట్లో ట్వంటీ. చూడండి, number of items display from item one, amount entered one lakh twenty thousand, assigned one lakh fifty thousand, not assigned thirty thousand. Okay, ఇప్పుడు ఇక్కడ రెండు ఇన్వాయిస్లు ఉన్నాయి. ఈ రెండు ఇన్వాయిస్లలో ఒక ఇన్వాయిస్ పూర్తిగా క్లియర్ అవ్వాలి. అది ఏది అనేది మనకు తెలుస్తుంది. ఏది అది వన్ ల్యాక్ క్లియర్ అవ్వాల్సిందే. సో కాబట్టి ఈ రెండిట్లో మనకు ఏ ఇన్వాయిస్లో తగ్గించాలి అంటే ఫిఫ్టీ థౌజండ్లో తగ్గించాలి, యాభై వేలలో ఇరవై వేలే ఇవ్వాలి. సో అప్పుడు చూడండి, ఇక్కడ స్టాండర్డ్ తీసేసి పార్షియల్ అమౌంట్ పెట్టండి. పార్షియల్ అమౌంట్ వచ్చిందా? ఇటుపక్క ఏవైతే అమౌంట్లు ఉన్నాయో సేమ్ అమౌంట్లు ఇటుపక్క కూడా వచ్చేస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఏ ఇన్వాయిస్లో అయితే తగ్గించాలనుకుంటున్నామో ఆ ఇన్వాయిస్ మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా వాల్యూ తగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, యాభై వేలు డిఫరెన్స్ వస్తుంది కదా, ఈ యాభై వేల మీద టూ టైమ్స్ ప్రెస్ చేసామంటే ఇక్కడ ఆటోమేటిక్గా జీరో జీరో వచ్చేస్తుంది. చూడండి, చూసారా, ఇరవై వేలు ఆటోమేటిక్గా వచ్చేసింది. One lakh twenty thousand, one lakh twenty thousand, not assigned zero zero. Save చేయండి. ఇది పార్షియల్ క్లియరింగ్ అంటారు. ఓపెన్ అవుతుంది. మళ్ళీ మధ్యలో క్లిక్ చేసి దానికి వచ్చేసి టెక్స్ట్ ఇవ్వండి, సరిపోతుంది. టెక్స్ట్ ఇచ్చేసి సేవ్ చేశారంటే సేవ్ అయిపోతుంది. Document three double zero was posted in company code.
వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. రీఫ్రెష్ చేసినా కూడా ఇక్కడ చూడండి, K R invoice fifty thousand, K Z twenty thousand చూపిస్తుంది, థర్టీ థౌసండ్ పెండింగ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. చూసారా, వన్ ల్యాక్ క్లియర్ అయిపోయింది. ఆ రిమైనింగ్ యాభై వేలలో ఇరవై వేలు క్లియర్ అయింది, కానీ ముప్పై వేలు ఉంది కదా. ఆ ముప్పై వేలు ఇన్వాయిస్ ఏదైతే ఉందో అది అలాగే చూపిస్తుంది కేఆర్. ఇంకా అది పూర్తిగా క్లియర్ కాలా. దాంట్లో ఆ యాభై వేలలో ఇంకా ముప్పై వేలు పెండింగ్ ఉంది కాబట్టి ఆ కేఆర్ ఇన్వాయిస్ అనేది చూపిస్తుంది. ఆ కేజెడ్ ఎంతైతే క్లియర్ అయిందో అది కూడా ఇక్కడ షో చేస్తుంది. ఓకే, దీన్ని పార్షియల్ క్లియరింగ్ అంటాం. ఓకే, ఈ ముప్పై వేలల్లో పదహైదు వేలు రెసిడ్యువల్ క్లియరింగ్ చేస్తా. పదహైదు వేలు రెసిడ్యువల్ క్లియరింగ్. ఓకే, దీంట్లో హాఫ్ అమౌంట్ క్లియర్ చేస్తా. Same F dash fifty three please mute చేసుకోండి ఉదయ్ గారు. సో ఇప్పుడు చూడండి, స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్. ఓకే, ఇప్పుడు మనం ఏ దాంట్లో అమౌంట్ ఉంది? ట్వంటీలో ఉందా, ఫిఫ్టీలో ఉందా అమౌంట్ మనది? ఏ దాంట్లో ఉంది చెప్పండి?
ఫిఫ్టీలో ఫిఫ్టీలో.
ఫిఫ్టీలో కదా మనకు ఉండేది. సో కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే జస్ట్ టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా ఆ పదహైదు వేల అమౌంట్ అదే తీసుకుంటుంది. మైనస్ పదహైదు వేలు అని చూడండి, ఇక్కడ పదహైదు వేలు పదహైదు వేలు జీరో జీరో క్లియర్గా వచ్చేసింది. ఓకేనా, సేవ్ చేయండి. ఒకసారి మధ్యలో క్లిక్ చేసి టెక్స్ట్ ఇవ్వండి, సేవ్ చేయండి. మళ్ళీ ఇక్కడ వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, ఓన్లీ కేజెడ్ వాల్యూ పదహైదు వేలు మాత్రమే ఉంది. ఆ ఈ పదహైదు వేలు ఇంకా స్టాండర్డ్ అయినా చేయొచ్చు, పార్సిల్ అయినా చేయొచ్చు, రెసిడ్యువల్ అయినా ఏదైనా చేయొచ్చు. ఇది కూడా క్లియర్ చేద్దాం ఫైనల్గా. చూసారా, ఆటోమేటిక్గా జీరో జీరో అయిపోయింది. సేవ్. ఇప్పుడు వెళ్ళి చూడండి, ఏ ఒక్కటి ఉండదు. ఎఫ్బిఎల్ వన్ ఎల్లోకి వెళ్ళి total zero, no item selected, zero. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? క్లియర్డ్ ఐటమ్స్లో ఉంటాయి. Cleared items execute. చూసారా, K R K Z K R K Z K R K Z.
దీన్ని మనం standard clearing, partial clearing, residual clearing అని చెప్పుకుంటాం. ఇలాగా చేయాలి. క్లియర్? Any doubts? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one? Clear?
Yes.
So guys, ఒకటే నేను చెప్పగలుగుతాను, ఎవరైతే ఏ రోజు వర్క్ని ఆ రోజు కంప్లీట్ చేయగలిగారంటే ఫర్దర్ క్లాసెస్ మీరు మంచిగా వినొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఏ రోజైతే మీరు సరిగా ఇన్ టైంలో కరెక్ట్గా చేసుకోలేకపోతే ఇబ్బంది పడతారు, ముందే చెప్తున్నాను. వీడ రోజు రోజు టాపిక్స్ పెరుగుతూ పెరుగుతూ పోతాయి. అది డిలే చేస్తూ డిలే చేస్తూ డిలే చేస్తూ వచ్చారంటే ఇబ్బంది పడతారు, హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పడతారు. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్? క్లియర్ అమ్మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? సో టుమారో మనం లైక్ వెండర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా చేయాలో టుమారో డిస్కస్ చేస్తాం. ఓకే, దీంట్లో ఫోర్ టాపిక్స్ ఉంటాయి. అకౌంట్స్ రిసీవబుల్స్లో కూడా ఫోర్ టాపిక్స్ ఉంటాయి. ఓకే, డన్ గైస్, అది చేసేయండి.
Okay sir. Okay sir.
Thank you.